ఏ నియోజకవర్గం నుంచి వచ్చారమ్మా?
ఎలమంచిలి.
మీ నియోజకవర్గం క్యాండిడేట్ ఎవరు? ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎవరు కొట్టేద్దాం అనుకుంటున్నారు? ఎందుకని?
అతను మంచోడు, బాగా చేస్తున్నాడు. 3 సంవత్సరాల నుంచి పోరాడుతున్నాడు.
మరి అక్కడ కన్నబాబు గారు ఏం కానీ ఈసారి 10,000 ఓట్ల తేడాతో గెలుస్తారని చెప్పి అంటున్నారు.
ఇంటికి వచ్చినా ఏదైనా అడిగినా సరే క్లియర్ గా సమాధానం చెప్తాడు.
ఈసారి కంపల్సరీగా మీరు విజయ్ కుమార్ గెలిపిద్దాం అనుకుంటున్నారా? మరి ఎంపీ ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు? అయితే ఎమ్మెల్యే గుర్తు ఏంటి మీది? ఎంపీ గుర్తు? అయితే మీరు కూటమికి వేద్దాం అనుకుంటున్నారు. మరి అక్కడ పక్క జగన్మోహన్ రెడ్డి 175 175 అంటుంటారు.
అది మళ్ళీ చాలా సంవత్సరాల తర్వాత అంతవరకు అతను రాడు.
మళ్ళీ కర్మను గెలిపించవచ్చు కదా. అనకాపల్లి లేదంటే అనకాపల్లినా?
అనకాపల్లి గవర్నర్
మరి ఈసారి భరత్ గారికి అవకాశం ఇస్తారా, కొణతాల రామకృష్ణ గారికి అవకాశం ఇస్తారా మీరు?
కొణతాల రామకృష్ణకి ఇస్తాం మరి.
ఎందుకమ్మా?
5 ఏళ్ళు ఎవరికైనా 5 ఏళ్ళు చూడాలి, ఇంకొక 5 ఏళ్ళు ఇంకొకరు చూడాలి, ఎలాగుంటుందో పరిపాలన అంతే.
లాస్ట్ టైం వైసీపీ వాళ్ళు సరిగ్గా చేయలేదా?
ఎవరు చెయ్యపోవడం లేదు, అతను చేశాడు అనుకో, చేసినవి. మరి 5 సంవత్సరాలు అయిపోయింది కదా, ఇంకంతే. ఇంకా అతను దించి మళ్ళీ ఇతను ఎక్కి
మరి ఎంపీ ఓటు ఎవరికి ఇస్తారమ్మా? కమలం పువ్వుకి ఇస్తారా లేదంటే ఫ్యాన్కి ఇస్తారా?
కమలానికే వేస్తాం.
కమలానికి వేస్తారా? ఓకేనమ్మా, thank you. Kasimkota మండలం ఇది.
మంచిదే చెప్పు పేరు.
ఆన్ చేయి. ఏ ఊరమ్మా మీది? ఏ నియోజకవర్గం?
మాది కసింకోట మండలం, జమ్మాదులపాలెం, అనకాపల్లి నియోజకవర్గం.
ఈసారి మీ అనకాపల్లిలో ఎవరు గెలుస్తారమ్మా? భరత్ గెలుస్తారా లేకపోతే రామకృష్ణ గారు గెలుస్తారా?
ఖచ్చితంగా అయితే జనసేన తరపున అయితే ఏంటి రామకృష్ణ గారు, కొణతాల రామకృష్ణ గారు ఖచ్చితంగా వస్తారు. ఆయన ఎంపీగా అయితే సీఎం రమేష్ గారు ఖచ్చితంగా కన్ఫామ్ గా వస్తారు.
మరి అక్కడ లోకల్ గా ఉండే వాళ్ళు అందరూ వైసీపీ వాళ్ళు వైసీపీ గెలుస్తుంది అని చెప్పేసి అంటుంటారు.
లేదు లేదు, అది మాత్రం వాళ్ళ భ్రమలో ఉన్నారు అంతేగాని అది మాత్రం తప్ప, అసలు అవ్వని పని అది.
అయితే ఈసారి పక్కా కొణతాల రామకృష్ణ గారు గెలుస్తారంటారు.
పక్క కొణతాల రామకృష్ణ గారు వస్తున్నారు. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
చెప్పండి అన్న, ఏ నియోజకవర్గం మీది?
మాది పాయకరావుపేట అన్న.
పాయకరావుపేట. ఈసారి మీరు పాకరేపేటలోను అనిత గారు గెలుస్తారా లేదంటే కంబాల జోగులు గారు గెలుస్తారండి?
అనిత గారికి మెజారిటీ కొంచెం ఎక్కువ ఉన్నది కనిపిస్తుంది కంబాల జోగులు గారి కంట. అంటే అతను ఎవరికి తెలియదు ఇప్పుడు దాకా మా పాయకరావుపేట నియోజకవర్గంలో. అనిత గారు అంటే లాస్ట్ టైం ఒకసారి గెలిచారు, ఎమ్మెల్యే కింద చేశారు. అండ్ ఈసారి మళ్ళీ వచ్చారు కాబట్టి ఎక్కువ మద్దతు అనిత గారికి ఉండొచ్చు అనుకుంటున్నాను.
మరి ఏ రకమైన అభివృద్ధులు చేయలేదా వైసీపీ వాళ్ళు లాస్ట్ టైం?
అభివృద్ధి అనేది డబ్బులు ఇచ్చారన్న, మెయిన్ పథకాలు అనేది ఇచ్చారు. అది అందరికి కొంతమందికి నచ్చింది, కొంతమందికి నచ్చలేదు. యువతకు అనేది అభివృద్ధి అనేది నచ్చలేదు, అలాంటి డబ్బులు ఎవరు అనేది నచ్చలేదు. అభివృద్ధి కావాలి యువతకి.
పర్టికులర్ గా అనిత గారిని ఎందుకు గెలిపించుకోవాలనుకుంటున్నారు మీరు? అనిత గారు ఎమ్మెల్యే గెలిచినప్పుడు ఏమన్నా సేవా కార్యక్రమాలు గట్రా ఏం చేశారా?
చేశారండి, చేశారన్న, చేశారు. కొంచెం అభివృద్ధి కనిపించింది మాకు. లోకల్ పాలిటిక్స్లో కొంచెం అభివృద్ధి కనిపిస్తే సరిపోద్ది కదన్న.
మరి అక్కడ లోకల్ ఉన్న వైసీపీ వాళ్ళు ఏమో కంబాల జోగులు గారిని గెలిపిద్దాం అనుకుంటున్నారు.
అది వాళ్ళ ఇష్టం అన్న, కనిపిస్తామని అనుకుంటారు కానీ ఓట్లు వేయాలి కదా, ఓట్లు వేసి ప్రజలు ఓట్లు వేయాలి. ఓట్లు వేసేది ప్రజలు కాబట్టి ప్రజల చేతిలోనే ఉండదు.
కరోనా టైంలోనూ అనిత గారు
ఆవిడ మాట్లాడే మాటలను బట్టి ఉంటుంది అది ఏదన్నా సరే.
సీఎం రమేష్ గారు ఏ నియోజకవర్గంలో ఎన్ని నియోజకవర్గాలు గెలుచుకునే అవకాశాలు ఉన్నాయి మీ కూటమికి?
గెలుచుకోవచ్చు అన్న. లైక్ మాకు మా బాగరపడితే పక్క, అనకాపల్లి పక్క, నర్సీపట్నం కూడా గెలుస్తుంది, పెందుర్తి సగం ఉంది కదా, పెందుర్తి కూడా గెలుస్తుంది.
ఓకేనా?
యలమంచిలి కూడా గెలుస్తుంది. సుందర విజయ్ కుమార్ గారు ఉన్నారు కాబట్టి యలమంచిలి అలాగే జనసేన అనేసి అందరూ అంటున్నారు. సో యలమంచిలి కూడా గెలవచ్చు.
Okay, thank you. చెప్పండి అన్న, ఏ నియోజకవర్గం మీది?
మాది చోడవరం నియోజకవర్గం అండి.
ఈ చోడవరంలో ఈసారి ధర్మశ్రీ గారికి వెళ్తారా, కేఎస్ఎన్ రాజు గారికి వెళ్తారా?
కేఎస్ఎన్ రాజు గారు గెలుస్తారు.
ఎందుకన్నా?
కేఎస్ఎన్ రాజు గారు గెలుస్తారు.
అదే ఎందుకు గెలుస్తారన్న కారణం ఏంటి?
ఆయన వ్యక్తిగతంగా మంచోడండి. చాలా మంది మా ఊరికి అయితే చాలా కార్యక్రమాలు చేశారు, మంచి మంచి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేశారు.
మరి వైసీపీ వాళ్ళు ఏమో ధర్మశ్రీ గారు గెలుస్తారని చెప్పేసి అంటున్నారు.
ఏం లేదు, రోడ్లు లేవండి, పట్టాలు ఇవ్వలేదు, రోడ్లు ఇవ్వలేదు.
లేదు, 1 లక్ష మెజారిటీ, లక్ష మెజారిటీ.
జై జనసేన.
ఎంపీ
సీఎం రమేష్ చాలా అభివృద్ధి పనులు చేయగలడు. మన నియోజకవర్గానికి అభివృద్ధి చేసి కంప్లీట్ చేయగలడు ఇండస్ట్రీ.
చెప్పండి తాతగారు, ఏ నియోజకవర్గం నుంచి వచ్చారు మీరు?
మాడుగుల నియోజకవర్గం నుంచి వచ్చాం.
ఇప్పుడు మరి మాడుగుల్లోనూ ఎవరు గెలుస్తారంటావు?
బండారు సత్యనారాయణమూర్తి గెలుస్తారండి.
మరి ముత్యాల గారు కూతురు ఎందుకు వెళ్దంటావు?
ముత్యాల గారు పదవిలోకి వచ్చిన తర్వాత కార్యకర్తలు తిట్టడం తప్ప పనులు ఏం చేయలేదండి.
వైసీపీ వాళ్ళకి ముత్యాల నాయుడు గారికి మంచి గౌరవం ఉంది మాడుగులు అని చెప్పేసి అంటున్నారు.
అది ఒకప్పుడు, అది ప్రజెంట్ అయితే ఏం లేదు.
మరి మీరు సత్యనారాయణ గారికి ఎందుకు ఓటేద్దాం అనుకుంటున్నారు?
సత్యనారాయణమూర్తి గారు మనస్తత్వం మంచిదే, అనుభవం ఉంది. సీఎం రమేష్ గారు వచ్చి మన ప్రాంతాన్ని డెవలప్ చేస్తారని ఆశతో చాలా ఎక్కువ మందిలో మార్పు వచ్చింది.
ఎంపీ ఓటు సీఎం గారు, సీఎం రమేష్
ఎంపీ ఓటు సీఎం గారు చాలా భారీ మెజార్టీలో, నాకు తెలిసి ఒక 3 లక్షలు 2 లక్షల మెజార్టీలో గెలిచేస్తారు నియోజకవర్గం మొత్తం మీద.
మరి ఈ 7 నియోజకవర్గాల్లో మొత్తం సీఎం రమేష్ గారి వల్ల హైప్ వచ్చింది అంటున్నారు, ఏమంటారు దానికి?
ఏటి వచ్చిందండి?
హైప్ పెరిగింది అంటున్నారు మీ కూటమికి.
కూటమికి పెరిగింది.
ఖచ్చితంగా ఏడుకేడు గెలుస్తారు మాకు అభిప్రాయం.
అయితే మీరు ఎంపీ
ఇంతవరకు మాడుగుల నియోజకవర్గం ఈ మామూలు ఎవరు అనుకున్నా వైసీపీ వస్తుంది అనుకున్నా, ఇప్పుడు చాలా మార్పు వచ్చింది. దేవరాపేట మండలం అయితే 70% పైగా వస్తుంది టీడీపీకి బీజేపీకి.
అయితే ఇప్పుడు మీరు ఎంపీ గుర్తు దేనికి ఓటేస్తారు మీరు?
మాడుగుల మండలం కూడా మేము బీజేపీకి వేస్తాం.
బీజేపీకి వేస్తారు.
కమలానికి వేస్తాం. నరేంద్ర మోదీ అంటే మాకు ప్రాణం.
మరి మరి అక్కడ లోకల్ గా మీరు నియోజకవర్గంలోనూ మరి ఎవరికి ఇద్దాం అనుకుంటున్నారు?
ఎప్పటి నుంచో. బండారు సత్యనారాయణ సైకిల్ గుర్తుకే.
Okay, thank you.